భారతీయ సంస్కృతిలో ఏడుకు ఎంతో ప్రాధాన్యం ఉంది. సంస్కృతంలో ఏడును సప్త అని పిలుస్తారు. సప్తద్వీపాలు, సప్తసాగరాలు, సప్తస్వరాలు, సప్తఋషులు, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడు కొలువైన సప్తగిరులను ఇందుకు కొన్ని ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. అలానే పెళ్ళి అనేది సప్తపదితోనే సంపూర్ణతను పొందుతోంది. రాజనీతి పరంగా చూస్తే రాజు సప్తాంగాల సహాయంతో రాజ్యాన్ని నడపాలని ప్రాచీన ధర్మవేత్తలు చెప్పారు. సప్త అంగాలు అంటే రాజు, మంత్రి, మిత్రులు, కోశాగారం, రాజ్యం, కోటలు, సైన్యం. ఇలా ఏడు అనే సంఖ్య ఆధ్యాత్మికంగానూ లౌకికంగానూ ప్రాధాన్యాన్ని సంతరించుకున్నది. అయితే శాసనాల ద్వారా మనకు మరో కొత్త సంగతి తెలుస్తుంది. అదే సప్త సంతానం. ఇక్కడ సంతానం అంటే పిల్లలు అనే అర్థము ఉన్నా ఇవి దంపతులకు పుట్టిన బిడ్డలు కావు, వేరేవే అన్నమాట. ఇదే ఈనాటి కార్యక్రమంలోని అసలైన కీలకమైన అంశం. మరి శాసన ప్రపంచంలోకి వెళ్ళి ఈ సప్త సంతానమంటే ఏమిటో తెలుసుకుందామా? నిజానికి సప్త సంతానం గురించి పురాణాల్లోనూ ఇతర ధర్మశాస్త్ర గ్రంథాల్లోనూ వివరాలు ఉన్నాయి. ఉదాహరణకు స్కాందపురాణంలో అనేక రకాలైన సంతానాల గురించి ఇచ్చిన వివరణ ఇలా ఉంది. కూపస్తటాకముద్యానం మండపం చ ప్రపాతథా సద్ధర్మకరణం పుత్రః సంతానం సప్తధోచ్యతే. బావి, చెరువు, తోట, మండపం, చలివేంద్రం, దానం, బిడ్డలు వీటిని సప్త సంతానాలు అని అంటారు అని స్కాందపురాణం చెబుతోంది. అలానే మార్గోద్యానం తటాకం వా కూపమండపమేవ చ యః కరోతి సధర్మాత్మా తస్య పుత్రైస్తు కిం ఫలం. ఎవరైతే రహదారుల వెంబడి తోటలను, చెరువులను, బావులను, మండపాలను కట్టిస్తారో వాళ్లకు పిల్లలు ఉన్నట్టే. అంటే ఒకవేళ ఇవి చేసిన వాళ్లకు పిల్లలు లేకపోయినా, సంతానం లేకపోయినా వచ్చిన నష్టమేమీ లేదు అని అంటోంది స్కాందపురాణం. అలానే శంభురహస్యం అనే ప్రాచీన గ్రంథంలో తటాకం ధననిక్షేపం బ్రహ్మస్థాపనమేవచ వనం దేవాలయః కావ్యం సుతశ్చ స్వర్గదానృణాం.
చెరువులు, నిధులను భూమిలో దాచి ఉంచడం, ఆలయాలను కట్టించడం, తోటలను పెంచడం, వైదిక క్రతువులను చేయడం, కావ్యాలను వ్రాయించడం వంటివి బిడ్డలతో సమానం అని ఈ శంభురహస్య గ్రంథం చెబుతోంది. ఇలా పురాణాలు, ధార్మిక గ్రంథాలే కాకుండా కవులు కూడా తమ కావ్యాలలో ఈ సప్త సంతానాల గురించి ప్రస్తావించారు. కొన్ని ఉదాహరణలను చూద్దాం. ప్రాచీన తెలుగు కవి నన్నెచోడుడు తన కుమార సంభవ కావ్యంలో సప్త సంతానం గురించి ఇలా అన్నాడు. పూని మహాగ్రహార వరపుత్ర సమున్నతి దేవతాలయోద్యానతటాక సత్కృత నిధానములా శశితారకంబు సుస్థానములై మహింబరగ జంగమ మల్లయ పేర సప్త సంతానములప్ప నిల్పుదు ముదంబున తత్ప్రభునాజ్ఞ పెంపునన్. అగ్రహారాలు, సమున్నతమైనటువంటి దేవతాలయాలు, ఉద్యానవనాలు, చెరువులు, మంచి కావ్యం ఇలాంటివై సప్త సంతానాలని అనిపించుకుంటుందని, ఇవి ఆచంద్ర తారార్కాలు నిలిచేటటువంటివని నన్నెచోడుడు అంటున్నాడు. అలానే విజయనగర చక్రవర్తి కృష్ణరాయల ఆస్థానకవి, ఆంధ్ర కవితా పితామహుడు అల్లసాని పెద్దన ఇలా అంటాడు. సప్త సంతానములలో ప్రశస్తిగాంచి ఖిలము కాకుండునది ధాత్రి కృతియ కాన కృతిరచింపుము మాకు శిరీష కుసుమ వేషల సుధామయోక్తుల పెద్దనార్యా. అంటే సప్త సంతానాలలో చాలా మటుకు కాలం తాకిడికి నశించిపోయేవి. కాని ఒక్క కావ్యం మాత్రం కలకాలం నిలిచి ఉంటుంది. ఈ కారణం వల్ల ఒక గొప్ప కావ్యం రాయమని పెద్దనను కృష్ణరాయలు అడిగాడు అని ఈ పద్యం చెబుతోంది. అలా రాయలు అడిగితే పెద్దన వ్రాసి ఇచ్చిన కావ్యమే తెలుగు పంచమహాకావ్యాలలో ఒకటైన మనుచరిత్రము. ఈ సప్తసంతానం అన్న ఆలోచన పురాణాలకు, కావ్యాలకు, లేకపోతే ధార్మిక గ్రంథాలకు మాత్రమే పరిమితం కాలేదు. గడిచిపోయిన కాలంలో ఎందరో రాజులు, రాణులు, ధనికులు, ప్రజలు సప్తసంతానం పేరుతో ఎన్నో దానధర్మాలను చేశారు. స్వంతలాభం కొంతమానుకు పొరుగువానికి తోడుపడవోయ్ అని మనకాలం నాటి కవులు వ్రాయడానికి కొన్ని శతాబ్దాల వెనుకనే పరోపకారార్థమై ఎన్నో సమాజ ఉపయోగ కార్యాలను మన పూర్వీకులు చేశారు. వాటన్నింటినీ కాకపోయినా కొన్ని కొన్ని మాత్రమైనా శాసనాల్లో మనకు కనబడతాయి. అలాంటి కొన్ని శాసనాలను చూద్దామా? తెలుగు సీమల్లో 12వ శతాబ్దానికి చెందిన యనమలకుదురు గ్రామంలో దొరికిన శాసనంలో మొదటిసారిగా సప్త సంతానం అనే ఉల్లేఖన దొరికిందని పరిశోధకుడు డాక్టర్ విద్యాశంకర్ అంటున్నారు. ఈ శాసనాన్ని భీమన్న అనే వ్యక్తి వేయించాడు. అయితే ఇదే 12వ శతాబ్దానికి చెందిన కాకతి రుద్రమదేవి మంత్రి వెల్లంకి గంగాధరుడు వేయించిన కరీంనగర్ శాసనంలో కూడా సప్త సంతానాల ప్రసక్తి ఉంది. తన పెంచిన సంతానముం తన సంతానంబు కృతియు అంటూ మొదలయ్యి గుడియునుం జనవినుతములైన సప్త సంతానంబులు అని ముగుస్తుంది ఆ శాసన పాఠం. అంటే తనకు కలిగిన బిడ్డలు, తనకు దొరకగా పెంచినటువంటి బిడ్డలు, దేవాలయాలు, అలాగే కావ్యం, ఇవన్నీ కూడా 7 సంతానాలు అని వెల్లంకి గంగాధరుడి శాసనం మనకు చెబుతోంది. ఇలా కేవలం తెలుగు సీమలోనే కాకుండా అటు కన్నడ సీమలో కూడా ఇదే 12వ శతాబ్దానికి చెందిన నాగార్జున పండితుడు అనే ఒక జైనమతస్థుడు వేయించిన కన్నడ శాసనంలో ಕೆರೆ బావి బసది దేగుల మరవంటిಗೆ సత్రవెంబ ధర్మమునితుం నెరదవు ముగుంద మూవత్తర విధు చావుండరాయనిందం జగదోళ్ అని ఉంది. అంటే చెరువు, బావి, జైనుల బసది, ఆలయం, చలివేంద్రం, అన్నసత్రం అనేవి ధర్మకార్యాలు. వీటిల్ని చావుండరాయ అనే పాలకుడు జగత్ప్రసిద్ధంగా పాటించాడు అని ఈ కన్నడ శాసన పద్యం చెబుతోంది. ఈ శాసనంలో సప్త సంతానం అన్న మాట లేకపోయినా చెరువు, బావి, ఆలయం, చలివేంద్రం, అన్నసత్రం వంటివన్నీ ఉన్నాయి కనుక ఇవి సప్తసంతానం పరిధిలోకి వచ్చేవే అని చరిత్రకారులు అభిప్రాయపడ్డారు. కావున ఈ 12వ శతాబ్దపు కన్నడ శాసనం సప్తసంతానాల గురించే మాట్లాడుతోంది. ఇంకాస్త కాలంలో ముందుకు వస్తే 15వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య చక్రవర్తికి మంత్రి అయిన లక్ష్మీధరామాత్యుడు వేయించిన hampi శాసనంలో ಕೆರೆಯಂ కట్టిసు, బావియం సవెసు, దేవాగారమం మాడి సజ్జరయోళ్ సిల్కిద అనాథరం బిడిసు అన్న మాటలు ఉన్నాయి. ఇది లక్ష్మీధరుని తల్లి అతని చిన్నతనంలో చేసిన హితబోధ. ఆమె తన కుమారుడు పెరిగి పెద్దవాడు అయ్యాక చెరువులను కట్టించాలని, బావులను త్రవ్వించాలని, దేవాలయాలను నిర్మించాలని ఆయనకు చిన్నతనంలోనే బోధించింది. అంతేకాదు, అకారణంగా జైళ్లలో మగ్గుతున్న అమాయకుల్ని విడిపించాలి, అది కూడా ధర్మకార్యమని ఆమె బోధించింది అని లక్ష్మీధరామాత్యుడు తన శాసనంలో తన తల్లి ఉపదేశాన్ని వ్రాయించి పెట్టాడు. ఇలా చెప్పకుండానే లక్ష్మీధరామాత్యుడు తన శాసనంలో 7 సంతానాలు, సప్త సంతానాల గురించి ప్రస్తావించాడు. ఇలా చూస్తూ వెళితే అవెన్నో తెలుగు, కన్నడ శాసనాల ద్వారా ఈ సప్త సంతానం అనే ఒక ధార్మిక ఆలోచన ఆచరణలోకి ఎలా వచ్చిందో, దానివల్ల ఆనాటి సమాజానికి ఎంత మేలు జరిగిందో మనం ప్రత్యక్షంగా తెలుసుకోవచ్చు. ఈ కార్యక్రమాన్ని మరొక ఆసక్తికరమైన అంశంతో ముగిస్తాను.
1886వ సంవత్సరంలో వచ్చినటువంటి కర్నూల్ డిస్ట్రిక్ట్ మాన్యువల్లో సప్త సంతానం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. వాటిని ఇప్పుడు మీతో పంచుకుంటాను. ఈ కర్నూలు జిల్లా మాన్యువల్ను అప్పటి కర్నూలు జిల్లా డిప్యూటీ కలెక్టర్ అయిన నరహరి గోపాలకృష్ణమ చెట్టి వ్రాశారు. ఇందులో పుట సంఖ్య 104లో కర్నూలు జిల్లాలోని పూలు, పళ్ల తోటల వివరాలను పొందుపరిచారు. వాటిల్ని వివరిస్తూ రచయిత చెట్టిగారు ఇలా అంటారు. తటాకం ధననిక్షేపం బ్రహ్మస్థాప్యం శివాలయం ఆరామకృతికూపాని సప్తసంతానముచ్యతే. ఆధ్యాత్మిక సుఖాన్ని పొందడానికి ఉపయోగపడతాయని హిందువులు భావించే సప్తసంతానాలలో తోట ఒకటి. పూర్వం ఇలాంటి తోటలను పెంచడానికి దానాలు చేసేవారు. అలా దానాలు చేసేవారికి పాలకుల సహకారం దొరికేది. సప్త సంతానానికి చెందిన తోటలపై పన్నులు ఉండేవి కావు. అందువల్ల ఎందరో ధార్మికులు నాటించిన ఇలాంటి తోటల్ని మనం ఇప్పటికీ చూడవచ్చు. ఈ తోటల్లో ఎక్కువగా మామిడి చెట్లు కనబడతాయి. హిందువులకు మామిడి చెట్టు అత్యంత పవిత్రమైనది. అలానే చింతతోపులు కూడా ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి. చింత చెట్టు వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. కనుక చింతతోపులు కూడా ఎక్కువ సంఖ్యలో కనబడుతూ ఉన్నాయి. ఇతర పళ్ల రకాలకు చెందిన చెట్లు ఉన్నటువంటి తోటలు ఉన్నాయి, కానీ తక్కువ సంఖ్యలో అక్కడక్కడా ఉన్నాయి అని అంటారు చెట్టిగారు. అలాగే సప్త సంతానాలలో ఒకటైన చెరువు లేదా బావి గురించి ఇంకొక అధ్యాయంలో వ్రాస్తూ, కర్నూలు జిల్లాలో 392 చెరువులు ఉన్నాయి. వీటి ద్వారా 43,555 ఎకరాల భూమి సాగుబడి అవుతోంది. అంటే ఒక్కొక్క చెరువు క్రింద సుమారు 111 ఎకరాల సాగుభూమి అన్నమాట. ఈ చెరువుల్లో అతి ఎక్కువ భాగం హిందూ పాలకుల కాలంలో వచ్చాయి. హిందువులు నమ్మే సప్త సంతానం అనే వ్యవస్థ వల్ల ఈ చెరువులు ఏర్పడ్డాయి. ఇవి ఒకవైపు ఆధ్యాత్మిక లాభాన్ని, మరొకవైపు ఆర్థిక లాభాన్ని కూడా సంపాదించి పెట్టాయి. కర్నూలు జిల్లాలోని ప్రాచీనమైన చెరువును 13వ శతాబ్దంలో కోలుమాలమ్మ అనే చోళరాణి కట్టించింది. ఇది నంద్యాలలో ఉంది. ఆ తరువాత కంభం డివిజన్లోని చెరువులు వస్తాయి. ఇవి 13 నుండి 14 శతాబ్దాల మధ్య కాకతీయులు, గజపతులు కట్టించారు. అవుకు, తిమ్మనాయనపేట చెరువులు మొదలైనవి 16వ శతాబ్దంలో విజయనగర పాలకులు కట్టించారు. హిందూ పాలన అంతరించిన తరువాత ముస్లింల పాలనలో కొత్త చెరువులు, కొత్త నీటి కాల్వల నిర్మాణం జరగలేదు. కానీ అక్కడక్కడా మరమ్మత్తులు జరిపిన ఆధారాలు ఉన్నాయి. ఉదాహరణకు కంభంలోని పెద్ద కాల్వను నేక్నం ఖాన్ అనే ఒక నవాబు యొక్క అధికారి మరమ్మత్తు చేయించాడు అని ఆధారాలు ఉన్నాయి.
అలానే కంభం తాలూకాలోని ఎర్లపాడు గ్రామంలోని ప్రాచీనమైన చెరువును హైదరాలీ సైన్యం అకారణంగా ధ్వంసం చేసిందని స్థానికులు చెబుతున్నారు అని కూడా చెట్టిగారు నమోదు చేశారు. మొత్తం మీద ఆ కాలం నాటి కర్నూలు జిల్లాలోని 392 పాతకాలపు చెరువులలో 62 చెరువులు 1886 నాటికే ఎలాంటి మరమ్మతులు లేకుండా మూలన పడి ఉన్నాయి అని అంటారు చెట్టిగారు. మరి ఇప్పుడు మన కాలం నాటికి 21వ శతాబ్దం నాటికి అవి ఎన్ని పాత చెరువులు ఉన్నాయో, అంతరించిపోయాయో తెలుసుకోవలసి ఉంది. ఈ విధంగా చరిత్ర, శాసనాలు, ప్రాచీన సాహిత్యంతో ఈ ధార్మిక గ్రంథాలను మనం సమతౌల్యంగా పరిశీలించినప్పుడు ఎన్నో అద్భుతమైన విషయాలు మనకు తెలుస్తాయి. అటువంటి అద్భుతమైన అంశమే సప్త సంతానం. ఎంతో గొప్ప వ్యవస్థ. ఇటువంటి వ్యవస్థలను మనం నిలుపుకోవాలి, కొనసాగించాలి. ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. అలా పంచుకోవడం ద్వారా అందరికీ ఉపయోగపడే చారిత్రక విజ్ఞానం ఎందరికో చేరవేసిన వాళ్ళు మీరవుతారు. ఇలా వీలైనంత ఎక్కువ మంది ప్రజలకు ఈ మంచి సమాచారాన్ని చేరవేయడంలో మీరు మాకు సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. ఇట్లు మీ కడప రఘోత్తమరావు.